ఇప్పుడు మీరు ఇట్లా చెవుకు పోగు పెట్టుకుర్రు ఇద్దరు. ఆ పోగు ఎందుకు పెట్టుకుంటారు అట్లా?
గొల్లోళ్ళు వెనకటి నుంచి గొల్లోళ్ళు పెట్టుకుని అదే
వెనకటి సంది మాకు ఇదే రావాలి.
ఇప్పుడు మీరు ఎర్రగొల్లోళ్ళా ఎట్లా?
ఎర్రగొల్లోళ్ళు.
ఎర్రగొల్లోళ్ళు. ఎర్రగొల్లోళ్ళు ఊరికి పెద్ద గొల్ల లెక్క. Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో లక్ష్మయ్య తాత హోమ్ టూర్ అనమాట. లక్ష్మయ్య తాత ఇల్లు చాలా మంది అడిగారు కదా నన్ను కామెంట్లలో, లక్ష్మయ్య తాత ఇల్లు చూపి, లక్ష్మయ్య తాత ఇల్లు చూపి అని చాలా మంది అడిగారు. రాజయ్య తాతది కూడా అడిగారు. నెక్స్ట్ రాజయ్య తాత చూపిస్తా. ఇప్పుడైతే లక్ష్మయ్య తాత ఇల్లు చూపిస్తా మీకు. ఇగో ఇదే ఇగో ఇదే మన ఇల్లు అనమాట.
గూనీలు, గూనీలు.
పెంకలిల్లు.
పెంకలిల్లే. పెంకలిల్లే. లోపల కూడా ఎట్లుందో మీకు చూపిస్తారు.
ఇంట్లో కూడా పోమా?
పోవాలి కదా.
గడ చెప్పు.
గాయ్స్, చూసిరు కదా, ఇగో ఇది మన తాత టీవీ. ఇగో ఇదే టీవీ అన్నమాట, చిన్న టీవీ. వెనకట చిన్న టీవీ ఎట్లుంటుందో ఆ టీవీలో చూస్తాడు అనమాట. ఇగో తాత వండుకుని ఇగో మంచం.
పీటే.
ఇగో ఇది పీట.
పీటే.
ఇక ఈ పీట మీద వండుకుంటాడు. ఇక మనం ఒకసారి తాతకి గిఫ్ట్ ఇచ్చినాం కదా, గుర్తుంది కదా మీకు? ఇగో తాతది.
ఎడ్ల బండి.
ఎడ్ల బండితోని తీసి చేసినాం కదా. ఇగో వాళ్ళ కొడుకు, కోడలే కదా?
ఎడ్లు.
తాత వాళ్ళ కొడుకు, కోడలు. ఈమె ఎవరు ఆమె?
మా అమ్మ. ఈమె మా వాళ్ళు, పోషమ్మ.
సో గాయ్స్ చూసిరు కదా, లక్ష్మీ తాత వాళ్ళ అమ్మ ఈమె. తాత వాళ్ళ అమ్మ.
గంగమ్మ.
గంగమ్మ.
ముత్యాల గంగమ్మ.
ఇగో ఈమె పేరు గంగమ్మ, తాత వాళ్ళ అమ్మ.
గంగ పోతుందో.
ఇగో ఈమె మన తాత వాళ్ళ భార్య అన్నమాట. ఎక్స్పైర్ అయిపోయింది. 2016, 2016లో చనిపోయింది ఆమె. ఇప్పుడు కాదు, 2016లో, దాదాపు 8 సంవత్సరాలకు వస్తుంది. ఇప్పుడు ఆమె దాదాపు 2016లో చచ్చిపోయింది. ఇప్పుడు ఎన్నేళ్ళ కింద పెళ్లి చేసుకున్నావు ఆమెను?
నేను నాకు అప్పుడు ఏది తెలియదు అనుకుంటా, 160, 170 అన్నారు అది.
అంతేనా? నువ్వు ఎన్నేళ్ళు ఉన్నప్పుడు చేసుకున్నావు? నువ్వు ఎన్నేళ్ళు?
17, 18 ఉంటుందా?
నేను 22, 21 ఉన్నా. 21కి పెళ్లి చేసుకున్నా.
21కి పెళ్లి చేసుకున్నావా? అప్పుడు ఆ అత్తమ్మకి ఎన్ని ఉండొచ్చు?
18 ఉంది.
18. ఎన్నేళ్ళకు చచ్చిపోయింది అంటే మొన్న మొన్న ఇక?
మొన్న మొన్నే. 6-7 సంవత్సరాల కింద.
ఇప్పుడు ఆమె చచ్చిపోయి 10 ఏళ్ళకి వచ్చాయి.
గంతే, 10 ఏళ్ళు అయింది.
15 కాలే.
కాలే.
కాలుంటాయి.
2016లో 8వ నెల 26 తారీఖు చచ్చిపోయింది.
15 కాలే. ఇగో అప్పటి గున్నట్టు ఇగో ఇవి గుళ్ళు. ఆమెకు గుళ్ళు ఉంటాయి ఇవి. ఇగో అప్పటికి కంబాలు ఇవి. అట్లా.
అంటే అదే కానీ అంటే ఆమె అట్లా ఎట్లా చచ్చిపోయింది అసలు, ఏమైంది?
గాయ పెట్టేది. అది బాగాలేదు. అది ఇదే షుగర్.
షుగరు. ఇక అప్పట్లో కరెక్ట్ వైద్యం దొరకక.
పెట్టంగానే షుగర్.
ఇప్పుడు అత్తమ్మ ఉందిగా, ఆ అత్తమ్మకు సంబంధించి ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు ఆమె గురించి నువ్వు?
ఇక ఏం చెప్పాలా ఇప్పుడు, ఏం చెప్పాలి? ఇక అయిపోయింది ఇక. చేసాక చేసిన సంసారం అయిపోయింది. అంతే.
మంచిగా చూసుకునేదా నిన్ను?
మంచిగా చూసేది. అప్పుడు భయపడేది. మా అమ్మ ఇక చిన్న కొడుకు ఇక మంచిర్యాల ఉండాలి కానీ ఇక సచ్చాక ఇదే ఉన్నారు. సచ్చాక మా ఇంట్లో చచ్చిపోయింది మా అమ్మ కూడా.
మీ అమ్మ ఇదే ఇంట్లో?
ఇదే ఇంట్లో చచ్చిపోయింది మా అమ్మ.
ఈమె అత్తమ్మ?
ఆవిడ ఇంట్లో చచ్చిపోయింది, ఇంట్లోనే.
ఈ ఇంట్లోనే?
ఇంట్లోనే, ఇదే అడుగులో చచ్చిపోయింది.
ఈయనే ఇప్పుడు మనం ఉన్న కాడనే?
ఉన్న కాడనే చచ్చిపోయింది.
అబ్బా, అత్తమ్మైనా ఆమెనా?
మా అమ్మ కూడా కొన్ని రోజులు నవ్వింది బాగా.
ఇదే అడుగు, ఇగో ఇదే అడుగు.
నవ్వింది.
అంతేనా? ఇగో తాతది ఇగో పెంకలిల్లు ఇదంతా. ఇగో ఇదేమో గచ్చు.
వెనకాల గచ్చిళ్ళు.
వెనకటి గచ్చు.
అంటే దేనికి మామ ఇది?
నీళ్ళు పడతాయి. ఆ సూర్యుడు
నీళ్ళు పడతాయి అన్ని.
అరే.
వెనకాల గచ్చిళ్ళు అవి సూర్యుడు ఇళ్ళనే పడతాయి నీళ్ళు ఇక్కడ.
సూర్యకిరణాలు కూడా ఇళ్ళనే పడతాయి.
ఆ, సూర్యుడు ఇళ్ళనే పడతాయి, వాన పడితే నీళ్ళు పడతాయి ఇళ్ళనే.
వాన పడితే కూడా ఇళ్ళనే.
ఆ.
ఇట్లనే వెళ్ళిపోతాయి.
బోర్ ఉంది అవతలకి.
ఆహా.
పైపు ఉంది.
ఇది నలుగురు చిన్నోడే కొన్నాడు ఇది.
అంతేనా?
ఆ, అందరికి.
అప్పుడు మా తాతలు.
మా తాతలు.
మీ తాతల నుంచి ఇది?
ఆ, మా అమ్మలు. ఇళ్ళనే పుట్టిర్రు.
ఇగో వీళ్ళిద్దరూ సొంత బావ బామ్మర్దులు. అంటే అన్న పుట్టిన ఆయన లక్ష్మయ్య, చెల్లె పుట్టిన ఆయన రాజయ్య అనమాట.
అంత ఒకటి మా రక్తం.
ఇగో వీళ్ళ తల్లి, వీళ్ళ నాయన ఇద్దరు ఇగో ఇదే ఇంట్లో పుట్టిర్రు.
ఇదే ఇంట్లో.
ఇదే ఇంట్లో పుట్టిర్రు, ఇదే ఇంట్లో పెరిగిర్రు, ఈ ఇంట్లోనే ఉండి అదే.
మమ్మల్ని సాకింది వీళ్ళ అమ్మ కూడా.
ఆ?
వీళ్ళ అమ్మ కూడా మాకు గట్క గంజి పోసింది.
వీళ్ళమ్మ కూడా.
అదే నా కడక కానీ మరి.
అంతేనా?
ఆ.
మా మామలే ఆసాలు కొట్టుకొచ్చాడు. ఈ మామయ్య పెద్ద బంధువుడే ఆనాడు.
మా అయ్యలు నలుగురు అన్నదమ్ములు.
అంతేనా?
ఆనాడు అందరు ఇళ్ళ పుట్టి పెరిగి నాలుగు ఇల్లు అవి ఇల్లు, ఆ ఇల్లు అదే, ఇది అవతలి ఇంకా అవతలి. అందరు ఏర్పడ్డాకి మా అయ్యకు వచ్చింది ఈ పాట.
మీరు అన్నదమ్ములు ఎంతమంది?
నలుగురం మేము.
నలుగురు అన్నదమ్ములు.
ఆ. మా తాతలు, మా అయ్యలు, మా తాత కట్టి ఇల్లు ఇది వెనకట.
అంతేనా? ఎన్ని ఏళ్ళదో మామ ఈ ఇల్లు?
100 దాటింది.
నేను చిన్న కొన్నది.
అయితే 100 ఏళ్ళు దాటొచ్చు.
దాటింది.
దాటింది.
100 ఏళ్ళు.
మా అయ్యలు, మా తాత, మా తాత వచ్చినాడ.
మా నాయనమ్మ, ముఖ్యంగా తల్లి. ఇందాక మూడో పిడి.
అంతేనా?
మూడో పిడి.
మూడో తంతకు వస్తుంది.
మూడో తంతే ఇప్పుడు ఇల్లు నడవబట్టి.
నడవటి.
మరి ఈయన కొడుకుడు మధ్యన లక్ష్మయ్య కొడుకుడు ఏం మాట్లాడతావు?
మూడో తంతే.
మూడో తంతే జరిగిపోయింది.
సో గాయ్స్, చూసిర్రు కదా, దాదాపు ఒక 300 సంవత్సరాలు కావచ్చు ఇల్లుండి. అంటే మూడో తంత అంటే మూడు
మూడో పిడి.
350, 300 తక్కువ ఇటు.
ఇంకో విషయం ఏమైందంటే, మేము ఇన్ని రోజుల నుంచి వీడియోలు తీస్తున్నాం కదా, ఇగో ఈయన ఇంటికి చిన్న కొడుకే, ఇగో ఈయన కూడా ఇంటికి చిన్న కొడుకే, నేను కూడా చిన్న కొడుకునే.
నేను చిన్న కొడుకు.
మేము ముగ్గురం కలిసి వీడియోలు తీస్తున్నాం అనమాట. తాతకు సంబంధించిన ఇంకా అది చూపిస్తాం మీకు. ఇన్నేళ్ళైనా దూలాలు మాత్రం గట్టిగా ఉన్నాయి.
అది వెనకటి అంటే ఎంత గట్టిగా ఉంటాయి దూలాలు.
చాలా గట్టిగా ఉన్నాయి దూలాలు కూడా. ఇగో చూడుర్రి ఇగో.
కోతులు ఇప్పుతున్నాయి కానీ లేకుంటే కుర్రపోయేది ఇల్లు.
ఇగో.
కోతులు.
కోతులే.
ఇది ఎందుకే ఇట్లా, ఇది ఎందుకు పెట్టిర్రు ఇట్లా?
అప్పుడు దీపం పెట్టి కరెంట్ లేదా?
దీపం మీద పెట్టేది. కరెంట్ ఎక్కడప్పుడు?
దీపం ముట్టి దీపం పెడితే చల్ల రాకుంటది.
అంతేనా?
తెల్లారి దాకా.
ఇది చూపి.
గ్యాస్ నుండి అప్పుడు ఆముదంతో ముట్టించేది.
ఇగో దీని మీద దీపం ముట్టించి పెడితే తెల్లారి దాకుండేది.
అప్పుడు అన్ని
జీటీ జీటీ తెచ్చినట్టే.
అప్పట్లో కరెంట్ కూడా ఏం లేదు.
లేదు, లేదు.
అంతేనా?
కరెంట్ లేదు.
ఎక్కడినా చీకటి అయితే ఇదే దీపం మాకు.
దీని మీద పెట్టే దీపం.
పత్తి, పత్తి. పత్తి ఏరియా ఉండేది ఇట్లా నాలుగు చేతులు పెట్టి.
ఇప్పుడు పైసలు కూడా మీ దగ్గర ఉంటాయిగా, మీరు ఎలా దాపెట్టుకునేది పైసలు కూడా?
అలవాటు లేవు, అప్పుడు అలవాటు లేవుగా. గోడకు తలాపులు పెట్టి ఇలా పెట్టి తాళం వేసుకునేది.
అవన్నీ పెట్టేది. మా మామకి అందరు
ఇప్పుడు అన్ని అల్మార్లు అది కానీ అప్పుడు ఇగో ఇవే ఇల్లే దాపెట్టుకున్నాం.
మా మామ కూడా అట్టే ఉన్నాడు.
అంతేనా?
ముగ్గురికి అట్టే.
దేవుడి పండుగ చేస్తాము ఎప్పటికీ. మాకు మల్లన్న దేవుడు అంటే ఆనాడు వెనకటి నుంచే మా తాతలు, మా అయ్యలు.
ఇది దేవుని రూము.
ఆ, దేవుని రూమ్.
మల్లన్న దేవుడు.
ఆ, మల్లన్న దేవుడు.
ఆహా, ఎక్కువ ఇప్పుడు మీరు కొలిచేది మల్లన్న స్వామి కదా?
మల్లన్న దేవుడు ఎప్పటికి మేము ఉన్నాం.
ఎప్పుడు వెళ్తాం.
సంవత్సరానికి నోము పండుగ. ఇక పండుగ చేయాలంటే ఇప్పుడు ఆ ఏడాదికి ఒకసారి పండుగ చేయడం, పండుగ చేసుకుంటారు. 5 ఏళ్ళకు కొంతమంది, కొంతమంది ఇక 3 ఏళ్ళకి ఒకసారి.
అదే, అదే, అదే.
అట్లా.
సో గాయ్స్, చూసిరా దేవుని రూము, తాత వాళ్ళది దేవుని రూమ్ సంబంధించి అది.
నోము తాప తాప.
ఇగో వెనకట సెల్ఫ్లు కూడా ఇగో ఈ విధంగా ఇగో ఇట్లా.
దువ్వులే.
గోడలు గట్టివి.
దూట్లు.
ఆ, మట్టి మట్టి గోడలు మరి.
చాలా గట్టిగా ఉన్నాయి మామ నిజంగా అంతేనా?
తొక్కేది, ఇట్లా ఎగిరి తొక్కేది అయినా మన్ను.
కూలగొట్ట కూలదు అది ఇప్పుడు.
అంటే తొక్కి వేసేది.
అంటే తొక్కేది ఇట్లా అందరు ఆడలు మొగలు.
తొక్కి ముద్దతో పట్టి మీదకి వేసేది.
ఆ.
నిన్న గట్టి కూడా మన్ను గడపడ తొక్కేద్దాం మన ఇంటి దాని లెక్కనే, సిమెంట్ ఇటుక లెక్కనే.
ఇప్పుడు గడపలై దిగది.
ఇప్పటి గోడలు కూడా ఇంత గట్టిగా లేవు మామ.
లేవు.
ఆ.
ఇప్పుడు కూడా తాత కూలుతుంది, కూలగొట్టు నువ్వు చూద్దాం. ఎంత గట్టి ఉండి అనుకున్నావు?
అంతేనా?
ఆడు కూలగొట్టలేడు.
అంతేనా? ఏమైంది, ఏమైంది?
ఈ ఇల్లు 5,000కి అయింది.
అప్పట్లో 5,000లోనే ఇల్లు కట్టిరా?
ఆ? ఊగనే.
అప్పుడు ఎంత ఆటానికి చాలా కూలి.
ఇప్పుడు లక్షలు కోట్లు పెట్టినా కూడా ఇల్లు అయితలేదు మామ.
ఆ.
ఎగిరేది.
ఇప్పుడు ఆటో కావాలి, ఆడు కావాలి కానీ అప్పుడు వెనక మన్ను.
ఏం తొక్కాలి ఎగిరి?
మన్ను.
ఆ, మన్ను తొక్కి.
ఇటు ఇటు దమ్మ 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 దమ్మ.
తొక్కి ముద్దను పట్టి మీదకి వేసేది. వేస్తే మీద పెట్టాలి.
ఎగిరేది. ముద్ద.
ఆ.
ఇటు ఎగిరేయాలి.
ఎగిరేసి ఆ ముద్ద పెట్టుకొని వేసేది ఇట్లా.
గోడలు మంచిగా పెట్టేది.
ఆ, ముద్దలు మంచిగా దాన్ని పెట్టి మట్టి గోడలు ఇవి.
సో గాయ్స్, చూసిరు కదా? ఇప్పటి కాలంలో ఎంత ఇంజనీరింగ్ ప్లాన్లు అయినా ఏదైనా కూడా ఇగో వెనకటి ఇల్లుల మీదకి రాదు.
ఇల్లు మీద వెనకటి ఇళ్ళ మీద రావచ్చు.
ఇటువంటి ఇల్లులు కట్టలేరు.
కట్టలేరు.
ఎంత మంచి ఇంజనీరింగ్ వచ్చినా పెద్ద పెద్ద బిల్డింగ్లే కూలిపోతున్నాయి ఇప్పుడు.
ఇది
ఇప్పుడున్న పరిస్థితుల్లో.
పొక్కలు పడ్డాయి, ఏమన్నా చూడు, పొక్కలు పడ్డాయి.
బండలు.
ఆ, బండలు.
ఇప్పుడు మన టైల్స్ అవి అనేస్తాం కానీ ఇగో వెనకటి ఇగో ఒడ్డెర బండలు కదా?
వెనకటి బండలు ఇవి. సావంతి బండ.
సవటి బండ.
ఆ, 5 ఫీట్ల బండలు ఒక్కొక్కటి.
ఇప్పుడు ఇట్లా మామ, ఇప్పుడు ఇట్లా పొక్కలు కనిపిస్తున్నాయి కదా పెంకలాలకి.
ఇల్లు. పెంకలు అవి ఎలుకలు, అది కోతులు, కోతులు తీసి.
కోతులు తీసి.
ఆ, లేకుంటే ఇంత ఇల్లు రాదు ఇది.
వాన కొడితే కురుస్తుంది కదా ఇప్పుడు?
కురుస్తుంది ఇప్పుడు.
అరే.
కోతులతోని బాధ.
ఇప్పుడు రెండు ఇల్లు.
లేవు. ఈ గోళాలు అవి దాపెట్టేది.
ఇగో ఇదిరా.
ఆ.
వెయ్యి గోళం.
వెనకటి గోళాలు ఇవి.
ఏవే?
ఇప్పుడు తీస్తారా ఈ గోళాలు ఎవడన్నా? ఆ వెనకటి గోళాలు ఎట్టున్నా చూడు.
ఎంత గట్టిగా
ఆహా, ఇవి వెనకట గోళాలు.
ఆ, అప్పుడు ఇలా పోసేది. జొన్నలు ఒడ్డు పోసి నింపుకొని రోజు
నింపుకుని. ఇక మళ్ళీ అర్రలో ఇక మళ్ళీ పెట్టే అది గోడకు.
ఆ, గోడకి ఏమన్నా దాపెట్టుకొని
పైసలు దాపెట్టేది ఇది కూడా.
దొంగతనంగా.
ఇంత గట్టిగా ఎంత ఉంది వెనక లేపుతా లేవు లేవు ఇప్పుడు.
దర్వాజాలు.
ఆ, ఎంత గట్టిగా ఉన్నాయి వెనకటోళ్ళు.
ఓరి అమ్మ, గిదేంది?
గొల్లెం.
ఓయమ్మ, ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఒకసారి ఇదేద్దాం, ఇట్రా.
గొల్లెం
ఇట్రా మామ.
ఈ ఒక్క దర్వాజా లేవటారా?
వెనకటి గొల్లెం.
ఇగో.
లేవటారు.
చూసిరా కదా ఇగో.
ఈడికి వస్తుంది. వెనకట కొంచెం ఇటు చేసి ఇగో ఈడ.
మళ్ళీ ఇలా తాళం.
ఆ, ఇప్పుడు దొంగలు ఇటు అటు అంటే ఊపుతారు గాలిలో ఇది ఊపుకుంటా.
ఆహా.
వెనక రోజు అప్పుడు దొంగల భయం ఉండే మరి. ఇప్పుడు లేదు.
అంతేనా?
ఆ, అప్పుడు దొంగల భయం.
ఆహా. ఇది యాపకట్టేనా మామ?
తుమ్మయి.
ఆహా, తుమ్మ చెట్లే ఇవి. ఇప్పుడు రైస్ కుక్కర్ అని గ్యాస్ల మీద వండుడు అది ఇది పెడుతురు కదా, ఇక కట్టెల పొయ్యి మీదనే ఇప్పటికి మన తాత వండుకొని తింటాడు అనమాట. ఇగో ఈ విధంగా.
మంచిగా ఉంటుంది.
కట్టెల పొయ్యి చూసిరు కదా, ఇగో పొగ కోసం ఇగో ఈ గొట్టం ఉంటుంది కదా, ఇదా, ఇదా, ఇదా.
గొట్టం అంట.
ఈ గొట్టం పట్టుకొని ఇట్లా ఊదుతారు.
ఊదుతారు.
మీకు వంట రూమ్ చూపిస్తారు ఆరి లక్ష్మీ తాత వాళ్ళది. ఇగో ఇది గల్మా, ఈ డోరు.
ఇప్పుడు వంట రూమ్ గ్యాస్ పొయ్యి.
ఇగో ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇగో ఈ గ్యాస్ పొయ్యి అనేది మనం తెచ్చుకోరు, మనం తెచ్చుకోరు.
అమ్మగారికి ఇచ్చే నాకు.
ఇగో ఇది వంట రూమ్ చూసిరు కదా?
ఈ 10 వేల నుంచి ఆ కొడుకు పెళ్లి అయినాక ఇవి.
అంతేనా?
అది వరకు కట్టెపోయి.
పా.
15 ఏళ్ళు వచ్చింది కట్టుకోని.
అంతేనా? ఒక 10-15 ఏళ్ళు అయింది.
ఇవి.
అయితే తాత వాళ్ళ కొడుకు పెళ్ళైన తర్వాతనే వంట రూమ్ అనేది కట్టుకురు అనమాట వాళ్ళ కోసం.
గ్యాసు గీసు ఇప్పుడు అయింది.
గ్యాస్ కూడా అంతా. తాత అద్దంలో చూసుకుంటావా రోజు వచ్చి?
తాను చేసే కదా, దూకుంటా చూడవా?
ఈయనే దూకుంటాడు మన లక్ష్మీ తాత రోజు. ఇక ఇదే అద్దం. కాకపోతే ఇట్లా పెట్టేది ఎందుకు ఇది అట్లా?
ఇగో ఇటువంటి గుంజాలు, గొల్లాలు.
అర్రే, ఆహా.
ఇప్పుడు అవి ఇదో గొల్లాలు వెనకటి.
ఇప్పుడు ఏమి ఇట్లా పట్టుకునే వచ్చినాయి. అయితే వీటితోనే
వెనకట గొల్లాలు ఒడ్లోడు చేసేవి, ఒడ్లోడు చేసేవి.
దర్వాజా ఎవరు లేవట్లేదుగా. ఏయ్,
ఇట్లా పెట్టి ఇగో ఇట్లా గొల్లం.
ఎవరు లేవట్లేరు ఇట్లా.
ఇట్లా.
అప్పటిదే మంచిగా.
అంతేనా?
ఇప్పుడంతా డూప్లికేట్.
డూప్లికేట్ అనేది లేవట్లేదు.
ఇప్పుడు గట్టి గుంతలు ఇది అవతలకి చేసి మళ్ళీ మలిచిది.
అంతేనా? స్విచ్ బోర్డు కూడా చూడరు ఇగో. మన ఫ్యాన్ కూడా స్పీడ్ పెట్టుకుంటాం కదా, ఇది ఫ్యాన్దే కదా తాత?
ఫ్యాన్ కదా, ఫ్యాన్ కదా.
ఇది ఫ్యాన్ది. ఇగో స్విచ్
ఇతగాడే పెట్టుకోడు. ఎవరు పెడలే. పైసలు ఉన్నోడే.
ఇది ఫ్యాన్, స్విచ్ బోర్డు ఇగో ఇట్లా. ఇక వెనకట దూలాలు కూడా ఒకసారి చూసుకోండి మీరు, అసలు ఆ ఇల్లు ఎట్లుంది.
సాగవరి.
అంతేనా?
7 రూపాయలు నాకు మొదలు బిల్లు.
కరెంట్ బిల్లులు.
7 రూపాయల నుంచి ఉన్నాయి.
7 రూపాయల కరెంట్ బిల్లు కట్టేప్పటి నుంచి.
ఇంకా ఉన్నాయి రసీదు.
వెనకట పాత కాలం కరెంటు బిల్లులు అన్ని దాపెట్టిండ్రు రసీదులు.
ఇప్పటికి కూడా అవి.
మరి రసీదు లేనట్టుంది మరి.
కింద చేను కొద్దిగా అవి. దానికి పెడితే చూడు. అట్టనే ఉన్నాయి.
వెనకట మన పెద్ద మనుషులు పూర్వీకులు ఏ విధంగా బతికిరో మీకు చూపిస్తున్నా. అంటే మన లక్ష్మయ్య తాత ఇప్పుడు దాదాపు వీళ్ళు నలుగురు అన్నదమ్ములు.
మాట అనుకోపోయి.
ఈ ఇంట్లో నుంచి ముందుకు వచ్చిన వాళ్ళే అనమాట. ఇప్పుడు లక్ష్మయ్య తాత వాళ్ళ నాయన వాళ్ళ అన్నదమ్ములు, వీళ్ళమ్మ వాళ్ళ అక్కచెల్లెళ్ళు అందరూ ఇగో ఇదే ఇంట్లో.
నలుగురు అన్న
నలుగురు మొగోళ్ళు ఆడోళ్ళు.
అంతేనా? ఇప్పుడు మీ అమ్మ కూడా వాళ్ళు నలుగురు, వీళ్ళ నాయన కూడా వాళ్ళు నలుగురు, మొత్తం ఎనిమిది మంది సంతానం ఒక తల్లికి.
మా నాయనమ్మ.
అంతేనా?
ఒక్కొక్క అన్న దొరకొచ్చుకునేది.
మా నాయనమ్మ పేరు సాయమ్మ ఉంది అప్పట్లో.
సాయమ్మ.
సాయమ్మ ఆమె పేరు.
ఇప్పుడు వెనకట పుడతారుగా మా పిల్లలు.
ఇంట్లోనే.
ఇండ్లలోనేనా?
ఇంట్లో దవాఖాన లేదు, ఏం లేదు.
ఏం లేవు.
మంగళం వచ్చేది కాబట్టి.
మంగళం వచ్చి చేసేది
చేసేది కాన్పు.
పురుడు. పురుడు. ఎగిరేది.
2 రోజులైనా కానీ ఇంట్లోనే ఉండాలి కానీ దవాఖాన పోకపోయేది అప్పట్లో.
అంతే.
మంగళానే మంత్రించి నీళ్ళు ఇచ్చేది అన్నారు.
అంతే.
కానీ మనం అప్పటికి రోగాలు ఎక్కడికి, నొప్పులు ఎక్కడికి.
ఒకవేళ జ్వరాలు గిరాలు వచ్చినాయి అనుకో.
ముసలి వాళ్ళు పోసేది.
అంతేనా? వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తుంది. మన రాజయ్య తాత వాళ్ళ అమ్మ కూడా ఇదే ఇంట్లో బతికింది అనమాట.
అందరూ.
వీళ్ళ నాయన వీళ్ళ అమ్మ ఇద్దరు సొంత అన్న చెల్లెళ్ళు, మీకు చెప్పినా కదా ఆల్రెడీ. మన లక్ష్మీ తాత ఏడ వండుకుంటాడు, ఏ టీవీ చూస్తాడు, పొద్దున్న లేస్తే ఏడ స్నానం చేస్తాడు, ఆయన కిచెన్, ఆయన దేవుని రూము, ఆయన ఇల్లు, ఆయన వ్యవస్థ, అలా ఇప్పుడు అలా భార్యని అన్నీ చూపించినా కదా మీకు. లక్ష్మీ తాత హోమ్ టూర్ ఇగో ఇదే అనమాట. అనుకోవచ్చు ఇగో ఈ ఫ్రిడ్జ్ ఉంది కదా అని, కానీ ఈ ఫ్రిడ్జ్ కూడా నిన్న మొన్న వాళ్ళ కొడుకు పెళ్ళి అయినాక తెచ్చుకున్న ఫ్రిడ్జ్ కూడా.
అది నిన్న మా కొడుకు పెళ్ళి
అట్లా.
అంతకు ముందుకు ఏది లేదు, నేల మీద.
అప్పుడు ఏది లేదా?
అంతేనా?
అప్పుడు ఏది లేదు.
మీరు వెనకట ఏమేమి తినేదే?
గట్క.
గట్కే గంజి.
గంజి, గట్క, సల్ల పెరుగు.
అంతేనా?
ఇక అన్నం అయితే పండుగనాడు దొరికేది ఇక.
గంజి తాగితే
అన్నం అయితే
పండుగనాడే.
పడిగినాడు.
ఓ, ఏదైనా పండుగ ఉంటేనే అన్నం తినేదా?
అన్నం లేకుంటే గట్క గంజి పెరుగు.
నవ్వుకుంటే నవ్వుకుంటే బూరెలు సగం బూరెలు
పొద్దుమాపు గట్కనే. పొద్దుగాల మాకు కూడా మధ్యాహ్నం గట్క సల్ల.
గట్క పాక తినిపించవచ్చు.
కాదు, అంటే రోజు గట్క గంజి తాగి తింటే ఇక
గంజి.
అది పెరుగు సల్ల.
గింతే. కానీ ఏదైనా పండుగ ఉంటేనే అన్నం తినేది.
అన్నం అప్పట్లో.
2 రోజులు.
2 రోజులు, ఆ 2 రోజులే.
ఇక
ఎందుకంటే రోజు స్నానం చేసేదా మీరు?
ఎప్పుడైనా 2 సార్లు 3 సార్లు చేసేదే.
స్నానం కూడా 2-3 రోజులకు ఒకసారి చేసేది.
2 రోజులకు 3 రోజులకు.
అది ఏమన్నా
వరి అంటే ఆనకొడితే బండల పంట చేసేది, గుడ్డల పంట.
బండల పండు చేసేది,
ఆ,
బండల పంట.
కంకులు ఎత్తుకొని పోయేది. ఆనగొడుతుందిగా, మేము ఆనగొట్టేది దాపుతుంది మనకాడ.
ఆ. అదే స్నానం. ఓ అమ్మా, చూసిరు కదా, స్నానం అంటే 2-3 రోజులకు ఒకసారి స్నానం చేసేదంట.
వీళ్ళు అన్న మేము గంతే
సకలాలు ఉతికేది అప్పుడు బట్టలు.
ఒకవేళ వాన పడితే అదే స్నానం అనుకునేదంట ఇక.
గంతే.
అంతేనా? ఇక సబ్బులు గిప్పులు ఏం లేవు ఇక.
అప్పుడు లేవు.
వీళ్ళ
మీ కాలంలో ఇట్లా బట్టలు ఉన్నాయా?
ఏ ఇంత మంచి బట్టలు లేవు అప్పుడు.
ఎటువంటి బట్టలు వేసుకునేది?
ఒకటే కాటన్ బట్టలు, లుంగీలు, లేకుంటే ఇంకో గీడికి లావులు ఉండేది.
ఆ, ఆ,
ఏ
అంచు దోతులు.
దోతులు అవే కప్పుకొని ఉండేది ఇక.
దోతులు అవే గుప్పుకొని.
ఈ అంగీలు ఇవన్నీ ఏం లేవు.
లేవు.
ఇప్పుడు మీరు ఇట్లా చెవుకు పోగు పెట్టుకుర్రు ఇద్దరు. ఆ పోగు ఎందుకు పెట్టుకుంటారు అట్లా?
గొల్లు
గొల్లోళ్ళు వెనకటి నుంచి గొల్లోళ్ళు పెట్టుకొని అదే గొల్ల
ఆ.
వెనుకటి మాకు ఇదే రావాలి.
కురువలే.
ఇప్పుడు మీరు ఎర్రగొల్లోలా ఎట్లా?
ఎర్రగొల్ల మేము.
ఎర్రగొల్లు.
ఎర్రగొల్లోళ్ళు, ఎర్రగొల్లోళ్ళు ఊరికి పెద్ద గొల్ల లెక్క. ఈ కమ్మ పెట్టుకుంటారు కదా తాత మీరు?
ఇది బంగారం రా అయ్యా.
బంగారమే. అది మీ తాత ముత్తాతల నుంచి వస్తుందా లేక ఎట్లా?
అయ్యో మా తాతలకు కూడా మా అయ్యలకు కూడా ఉండే.
అప్పటిదండి ఉండే, మా మామలకు కూడా ఉండే.
అంతేనా?
ఇది కడాలు ఉండేది అప్పుడు.
ఆ,
దనగ ఇది నడుము గొలుసు.
ఆ.
ఏంటి ఎంత ఆడనకు తులం అప్పుడు పావుల.
ఉండేది
బంగారం ఎంత?
బంగారం 5 రూపాయలకు 6 రూపాయలకు ఉండే.
అప్పుడు.
బంగారం 5-6 రూపాయలకు తులమా?
తులం.
అమ్మా, ఇప్పుడు
నా పెళ్ళప్పుడు 100 రూపాయలు. నా పెళ్ళప్పుడు 100 రూపాయలు తులం.
నీ పిల్ల కూడా 100 రూపాయలు తులం.
100 రూపాయలు తులం.
అమ్మా.
అప్పుడు దొరికినాయి పైసలు.
ఎన్నో రూపాయికి తులం.
ఆ,
అది ఉన్నోరు.
ఆ,
నేను నేర్తాము నాయన, మేము నీకు పొక్క పెట్టి కుట్టించింది నా నాయనమ్మ.
ఆ. మీ నాయనమ్మ ఒకనాడు మా నాయనమ్మ ఉంటుందిగా, మా నాయనమ్మ ఎరికేగా మీకు.
అరే
మీకు
ఆ ముసలానికి గుండ్లు ఉండే గుండ్లు, ఎవడో ఎత్తుకపోయిండు ఇంటికాడ.
అవి ఉన్నాయి. అప్పటి రోజులు అవి గుళ్ళే ఉండేది.
ఆ, నాకు అట్లా గుర్తు గుండ్లు అనేది.
అప్పటి రోజులు గుళ్ళే ఆమె ఉండేది.
గుండాడి చిన్న కొడుకు అని ఉంటాడుగా,
బుడగలు.
మస్తు ఏడ్చింది పాపం ముసలిది మా నాయనమ్మ, నేను చూసిన.
అవు.
చిన్న కొడుకు ఉంటాడుగా, ఆడే దొంగ.
అంతేనా?
ఆ తలగొడు పడతాడుగా.
ఏమున్నా ఇల్లాలు మొత్తం అవే అండి ఇక.
మరి ఇప్పుడు నువ్వు చిన్న కొడుకువే, ఈయన చిన్న కొడుకే, నేను చిన్న, మన ముగ్గురం దొంగలు.
అయితే మా మామ చిన్నగా, చిన్నైతే మీ
తాత వాళ్ళ ఇల్లు మాత్రం ఇది. మీకు తాత హోమ్ టూర్ అయితే చూపించిన, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చడం ఏంది, నచ్చాలి. ఎందుకంటే ఇప్పట్లా ఇటువంటి ఇల్లు దొరకడం కష్టం, చాలా కష్టం ఈ రోజులల్లో.
ఇప్పుడు నచ్చాలి. ఇప్పుడు కడతోళ్ళు లేరు ఈ ఇల్లు. కడతోళ్ళు లేరు అసలు.
ఎవరు అసలు కట్టే
కడతోళ్ళు కట్టరాదు వాళ్ళకు.
పెంకే లేదా?
కట్టలేరు.
అంతేనా?